ఈరోజు దేవుని యొక్క వాగ్దానం కీర్తనలు 34వ అధ్యాయము 7వ వచనంలో ఈ మాట ఉంది. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. మరొకసారి చదవమంటారా? యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఈ మాట అక్షరాల సత్యం అండి. ఎంత సత్యం అంటే నిజంగా అద్భుతం. ఇట్లాగా ఈ వాక్యం నెరవేర్పు పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది భక్తుల జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం. నిజంగా ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత ఉండి వారిని ఎలా రక్షించిద్దా అనే విషయాన్ని చూసినట్లయితే మనకి ప్రధానంగా కనపడినది ఎవరయ్యా అని అంటే మనకి దానియేలు కనిపిస్తూ ఉంటాడు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 22వ వచనం చూసుకుంటే పిల్లలు, అందులో ఈ మాట రాయబడుతుంది. ఏమంటున్నాడంటే, దానియేలుని సింహాల బోన్లో వేస్తే ఆ రాత్రి అంతా కూడా రాజుకు నిద్ర పట్టదంట. ఉదయం లేచి దానియేలు అటువంటి సింహాల గుహ దగ్గరికి వచ్చి దానియేలుతో మాట్లాడుతున్న మాటను చూసినప్పుడు, దానియేలు అని పిలిచినప్పుడు మరి దానియేలు వచ్చిన రిప్లై చూసినట్టు ఎలా ఉంటుందంటే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతుంది కనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించును. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడిని కాను కదా అని నేను చెప్పిస్తున్న దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా సింహాల భువనంలో దానియేలు వేయబడినప్పుడు ప్రియులారా, దేవుని యొక్క దూత మరి దేవుడు తన దూతను పంపి సింహములు దానియేలుకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళని మూయించి వేసినట్లుగా ఈ వాక్యంలో మనకు కనపడుతూ ఉంటుంది. నిజంగా గొప్ప సత్యం కదా. దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ వారి దూత ఉంటుందనే మాటలు ఎంత సత్యం ఉందండి. దానియేలుని దేవుని యొక్క దూత కాపాడలేదా? చెరసాలలో ఉన్నప్పుడు పేతురు చెరసాలలో ఉన్నప్పుడు మరి చెరసాలంతా కూడా ఆ తలుపులు తెరుచుకోవటం, గేట్లు తెరుచుకోవటం, చెరసాల బ్రద్దలు అయిపోవటం, సంఖ్యలు ఊడిపోవటం, సంఘమంతా ప్రార్థన చేస్తున్నప్పుడు దూతొచ్చి పేతురుని తీసుకుని మరి ఆ రోడ్డు మీదకి తీసుకొచ్చి నిలబెట్టు ప్రధాన ద్వారం దాటించడం అనేది నిజం కాదా? సత్యం కాదా? మరి దేవుని యొక్క వాక్యం సత్యమే కదా. దానియేలు విషయంలో దేవుని యొక్క దూత సహాయం చేసింది, పేతురు విషయంలో దేవుని యొక్క దూత సహాయం చేసింది. మరొక మాట చూసినట్లయితే ఆదికాండము 32వ అధ్యాయం చూసినట్లయితే యాకోబు విషయంలో కూడా చక్కగా దేవుని యొక్క మాటలు కనిపిస్తుంది. ఆదికాండము 32వ అధ్యాయము మొదటి రెండు చూసుకున్నట్లయితే యాకోబు తన మార్గంలో వెళ్తూ ఉండగా పిల్లరా, దేవదూతలు అంటే అతను ఎదుర్కొన్నారంట, యాకోబుని ఎదుర్కొన్నారంట. ఆ సమూహాన్ని చూసి దేవుడి యొక్క సేన అని చెప్పేసి అని దేవుడు ఆ చోటికి, యాకోబు ఆ చోటికి మహానయం అని పేరు పెట్టాడంట. యాకోబు వెళ్తా ఉంటే యాకోబు పక్షాన దేవుని దూతలు వెళ్ళలేదా? యాకోబు చుట్టూ దేవుని దూతలు లేరా? యాకోబుని దేవుని దూతలు విడిపించలేదా? యాకోబుకు దేవుని దూతలు సహాయంగా లేరంటే ఖచ్చితంగా యాకోబు విషయంలో కూడా దేవుడు సహాయం చేశాడు. అలాగే మరొక మాట మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం చూసినట్లయితే, రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 17 వచనం చూసినట్లయితే ఎలీషా చుట్టూ మరి అగ్నిరథాలు అగ్నిగుర్రాలు ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. 17 వచనం చదివినట్లయితే ప్రియులారా, యెహోవా వీడు చూసినట్లు దయచేసి వీని కళ్ళను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కళ్ళను తెరువు చేసిన కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేతను రథముల చేతను నిండి ఉండుట చూచెను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎలీషా చుట్టూ అంట అగ్ని పర్వతము, అగ్ని గుర్రాలు, అగ్ని రథాలు ఉన్నాయంటండి. నిజంగా దేవుడు తన యందు భయభక్తులు కలవారిని ఆయన ఖచ్చితంగా కాపాడేవాడు, ఆయన ఖచ్చితంగా రక్షించేవాడు, ఆయన మాట తప్పినవాడు, ఆయన తన బిడ్డలకి క్షేమాన్ని కలుగు చేసేవాడు. మరొక మాటని చూసినట్లయితే అందరికీ తెలిసినటువంటి మాట కీర్తనలో 91వ కీర్తన 11వ వచనంలో ఈ మాట రాయబడుతుంది. నీ మార్గాలన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ మార్గం అన్నింటిలో నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ, ఏ ప్రాంతానికి వెళితే అక్కడ, ఏ చోటుకి వెళితే అక్కడ, ఏ ప్రదేశానికి వెళితే అక్కడ, నువ్వు ఎక్కడ ప్రయాణం చేసినా, ఏ దేశం వెళ్ళినా, ఏ ప్రాంతంలో ఉన్నా ఖచ్చితంగా దేవుని దూతలు నీకు తోడుగా ఉంటాయి. ఆయన అంట నీ మార్గం అన్నింటిలో నిన్ను కాపాడటానికి ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తారంట. ఇంకా కింద రాయబడుతుంది, వారు తమ చేతులతో నిన్ను ఎత్తి పట్టుకొందురు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. ప్రియులారా, ఇది సత్యము, ఇది సత్యము, ఇది నిజము. నిజంగా మనం దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావాలండి వారిని రక్షించుద్దని చెప్పేసి అని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ఒకసారి నేను ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు ఒక స్పీడ్గా ఒక కారు వచ్చింది. నేనేదో ఆలోచనలు పడి వాళ్ళు ఎంత హారన్ కొడుతున్నా, నా పక్కన నా స్నేహితులు ఉన్నారు, ఎంత మరి అరుస్తున్నా కూడా నేను వినిపించుకోలేదు. ఎందుకంటే నేను ఎక్కడో నా మైండ్ ఎక్కడో ఉంది, నా ఆలోచన ఎక్కడో ఉంది. అటువంటి సందర్భంలో ఎవరో వచ్చి నన్ను తోసినట్లుగా నేను ఆ ప్రమాదం నుంచి రక్షించబడ్డాను నేను గ్రహించాను. నిజంగా ఈరోజు చాలామంది మనం అనుకుంటూ ఉంటాం కదా, అయ్యా అదృష్టం కొద్దిగా బ్రతికాము, కనురెప్పలు పోయింది ప్రమాదము, లేకపోతే మరొక రకంగా మరొక రకంగా పోయింది అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం కదా. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, దానివల్ల దీనివల్ల క్షేమం వల్ల అదృష్టం వల్ల మనం బ్రతకలేదు, వేరే వాళ్ళు మనం బ్రతకట్లేదు. వేరే వాళ్ళు దేవుళ్ళలాగా వచ్చి రక్షించరని అంటాం. వేరే వాళ్ళు దేవుళ్ళలాగా రారు, రక్షించరు. దేవుడు దేవుడే, దేవుని దూతలు దేవుని దూతలే, వాళ్ళే దేవుడే మనకి మన క్షేమం కొరకు దూతల్ని పంపించగా ప్రియులారా దేవుని యొక్క సన్నిధిలో మనం రక్షించబడుతున్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా రాయబడుతుంది, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలిని వారిని రక్షించును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీ పోయే ప్రతి చోట, నీవు అడుగుపెట్టే ప్రతి చోట దేవుని దూతలు నీకు తోడుగా నిన్ను రక్షించునుగాక. ఎప్పుడైతే నువ్వు దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉంటావో అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క దూతలు నీ పక్షానే, నీ పక్కనే, నీ ఉన్న చోట్లను ఉంటారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామని. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఎవరైతే ఈ వాక్యాన్ని విన్నారో చూచారో వారిని దర్శించండి. వారికి అపాయాలు, ప్రమాదాలు, కీళ్ళు రాకుండా వారు వెళ్ళే ప్రతి చోట కూడా ప్రభువా తండ్రి వారికి క్షేమాన్ని దయచేసిన ఆయన వారికి నీ మహిమనిచ్చి మీ దూతలను తోడుగా ఉంచి వారిని రక్షించమని, వారు ఎటు ప్రభు ఏ ప్రమాదంలో పడకుండా నీ కాపుదల వారికి దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.